నమస్తే, welcome to NAA T V News Bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భారత్ లో ఒక రోజులో అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కోవిడ్ కేసులు, మొత్తం యాభై ఐదు వేల ఏడు వందల తొంభై నాలుగు చేరిన మృతుల సంఖ్య. తెలంగాణలో కరోనా విజృంభణ, లక్ష దాటేసిన కేసులు. ఏపీలో కొత్త జిల్లాల ఏర్పాటుకు ప్రక్రియకు వేగవంతం. పదమూడు జిల్లాలను ఇరవై ఐదు జిల్లాలుగా చేయాలని ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. వివరాల్లోకి వెళితే భారత్ లో కరోనా కేసుల ఉధృతి కొనసాగుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మందికి కరోనా సోకిందని, అదే సమయంలో తొమ్మిది వందల నలభై ఐదు మంది మృతి చెందారని కేంద్ర వైద్య ఆరోగ్య మంత్రిత్వ శాఖ పేర్కొంది. దీంతో దేశంలో కరోనా కేసుల సంఖ్య ఇప్పటి వరకు మొత్తం ఇరవై తొమ్మిది వేల డెబ్బై ఐదు వేల ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల రెండుకు చేరగా మృతుల సంఖ్య మొత్తం యాభై ఐదు వేల ఏడు వందల తొంభై నాలుగుకు పెరిగింది. ఇక ఆరు లక్షల తొంభై ఏడు వేల మూడు వందల ముప్పై మందికి ఆసుపత్రిలో చికిత్స అందుతుంది. దేశంలో కరోనా నుంచి ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది కోలుకున్నారు. తెలంగాణలో కరోనా విజృంభణ కొనసాగుతుంది. రాష్ట్రంలో కొత్తగా రెండు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు మందికి కరోనా పాజిటివ్ నిర్ధారణ అయిందని తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ ఈ రోజు ఉదయం వెల్లడించింది. అదే సమయంలో ఏడుగురు కరోనాతో ప్రాణాలు కోల్పోగా ఒక వెయ్యి ఏడు వందల అరవై ఎనిమిది మంది కోలుకున్నారు. ఇక రాష్ట్రంలో నమోదైన మొత్తం కరోనా కేసుల సంఖ్య ఒక లక్ష ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై ఎనిమిది అరవై ఐదుకు చేరింది. ఆసుపత్రిలో ఇరవై రెండు వేల మూడు వందల ఎనభై ఆరు మంది చికిత్స అందుతోంది.
ఆంధ్రప్రదేశ్లోని పదమూడు జిల్లాలను ఇరవై ఐదు జిల్లాలుగా విభజించాలని వైసీపీ ప్రభుత్వం ప్రయత్నాలు జరుపుతున్న విషయం తెలిసిందే. ఇందుకు సంబంధించిన ప్రక్రియ వేగవంతమైంది. ఏపీలో జిల్లాల పునర్విభజన కోసం ఏర్పాటు చేసిన కమిటీకి సబ్ కమిటీలతో పాటు జిల్లాల కమిటీలను ఏర్పాటు చేస్తూ వైసీపీ ప్రభుత్వం ఈ రోజు ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం నాలుగు సబ్ కమిటీలు ఏర్పాటు చేసి జిల్లాల సరిహద్దుల నియంత్రణ, న్యాయ వ్యవహారాల అధ్యయనం బాధ్యతను ఓ కమిటీకి, సిబ్బంది పునర్విభజన అధ్యయన బాధ్యతలను మరో కమిటీకి అప్పగించారు. పాడేరులో ఇళ్లలోని వినాయక చవితి పూజలు I T D A P O doctor Venkateshwar Paderu ఏజెన్సీలో కరోనా వ్యాప్తి నేపథ్యంలో వినాయక చవితి పూజలు ఇళ్లలోనే నిర్వహించాలని సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ ప్రాజెక్టు అధికారి డాక్టర్ వెంకటేశ్వరరావు సలజామల గురువారం ఒక ప్రకటనలో వెల్లడించారు. బహిరంగ ప్రదేశాలు, ప్రధాన రహదారులు, వీధుల్లో సామూహికంగా వినాయక చవితి పూజలు, ఊరేగింపులు నిర్వహించడం చేయడానికి అనుమతులు లేవన్నారు. ప్రజలు సామాజిక దూరం పాటించాలని చెప్పారు. నిబంధనలు అతిక్రమించి కూడదన్నారు. పాడేరు ప్రజలు ఇళ్లలోనే వినాయక చవితి పూజలు జరుపుకున్నారు.
సంపద నీకు మ్రొక్కెదన్ ఫలితము నేయు చేయువయ్య ప్రార్థన చేసెద.
అమ్మ చదివిరా అసలు వినిపి.
పతిని దలచిన పలి పనిగా దలచితినే హేమ హేరంబుని దలచిన ప పనిగా నా విఘ్నులను తొలగి పటుతరముగా విందు చేసి ప్రార్థింతు మదిన్ శ్రీశంభు తన తనయునకు సిద్ధి గణనాథునకు వాసి వాసిగల దేవత వంద్యునకును వంద్యునకును ఆసరంస విద్యలలో ఆది ఆది గురువైనట్టి భూసురోత్తమ.
చేస్తున్నారు ఇల్లంతా చేశారా?
తూర్పు గోదావరి జిల్లా మండపేట మండలం కేశవరం కెనాల్ రోడ్లో ఇసుక లారీ, బియ్యం లారీ ఎదురెదురుగా ఢీకొన్నాయి. డ్రైవర్లకు తీవ్ర గాయాలయ్యాయి. చెల్లా చెదురైన లారీల సామాన్లు, ట్రాఫిక్ జామ్ అయింది.
సార్, ఇది వెహికల్ వెనకాల మేము వస్తున్నాం. వస్తుంటే ఇంజిన్ తాలూకా జాయింట్ ఏదో మొత్తం మీద ఇరిగిపోయి అటు ఇటు షేకింగ్ వచ్చి పక్కన కోరి లారీని వెళ్ళి కొట్టేశాడు సార్. డ్రైవర్ అయితే తాగలేడు, కాకపోతే ఏదో మొత్తం మీద మెకానికల్ ప్రాబ్లం ఏదో వచ్చి ఇది యాక్సిడెంట్ జరిగింది. అన ద్వారపూడి నీరు ఆ గోడౌన్స్ దగ్గర అనమాట. ఇది బ్యాక్నే మేము వస్తున్నాం. వస్తుంటే ఇది సడన్ గా జరగగానే మేము వచ్చి చూసేసరికి ఆ స్టీరింగ్ లో డ్రైవర్ గారు ఇరికిపోయారు. అప్పుడు మేము అందరం కలిసి అది లాగి డ్రైవర్ని తీసి ఇక్కడ వేసాం సార్. డ్రైవర్ గారికి తొడ దగ్గర ఎముక ఇరిగిపోయింది. అంబులెన్స్ ఫోన్ చేసాం, పోలీసుకు కూడా ఫోన్ చేసాం, ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. హలో సార్, ఇక్కడ ఎస్బిఎస్ఆర్ ఉంది కదా, ఎస్బిఎస్ఆర్ ద్వారపూడి కేశవరంకి ఎక్కడ ఉన్నారండి మీరు?
తూర్పు గోదావరి జిల్లా మండపేట పట్టణం స్థానిక తరవాణిపేట సిటిజన్ ఫోరం సభ్యుడైన గుండు తాతరాజు ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేశారు. గుండు తాతరాజు మాట్లాడుతూ తారవాణిపేటలో వెంచేసి ఉన్న వరసిద్ధి వినాయకుని ఆలయంలో ప్రతి సంవత్సరం వినాయక ఉత్సవాలు ఘనంగా జరుపుతామని, అయితే ఈ సంవత్సరం కరోనా వైరస్ వల్ల తారవాణిపేట అంతా ఇంటి ఇంటింటికి తిరిగి వినాయక ప్రతిమలను అందజేస్తున్నామని, అందరూ ఇంట్లోనే ఉండి వినాయక పూజలు జరుపుకోవాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో లేకరి ప్రసాద్, పొలమూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
తరాణిపేటలో వరసిద్ధి వినాయకుడి ఆలయం వద్ద ప్రతి సంవత్సరం వినాయకుని నిలబెట్టి చాలా భారీ ఎత్తున వినాయక నవరాత్రులు చేసేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం కరోనా కారణంగా ఎవరింటికారు వాళ్ళే పూజ చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అందరికీ అందుబాటులో ఉండే విధంగా, అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి విగ్రహాలని ఇంటింటికి పంపిణీ చేయాలని మా కమిటీ వాళ్ళందరూ నిర్ణయించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే అందరూ మార్కెట్కి వచ్చి రకరకాల అవసరాల కోసం వస్తున్నారు. ఆ విధంగా కరోనా వ్యాప్తి చెందుతుంది. అలా వ్యాప్తి చెందకూడదనే ముఖ్య ఉద్దేశంతో ప్రతి ఇంటికి వెళ్ళి ఈ తరవాణిపేట అంతా విగ్రహాలు పంచాలని నిర్ణయించుకున్నాము. అందరూ ఈ విగ్రహాలు తీసుకుని ఇంట్లోనే ఉండి పూజలు చేసుకుని భగవంతుని కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం. అందరికీ నమస్కారం.
కరోనా మహమ్మారిపై ప్రజలకు అవగాహన కల్పించడానికి, ఆహార నియమాలు తెలపడానికి గ్రామ పెద్దలు ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. తూర్పు గోదావరి జిల్లా గోకవరం మండల కేంద్రంలో గ్రామ పెద్దలు వరసాల ప్రసాద్, కర్రి సూరారెడ్డి ఆధ్వర్యంలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీవలే కరోనా సోకి పూర్తిగా కోలుకున్న కొందరు పెద్దల ఫోటోలను ఫ్లెక్సీలు పెట్టి విషయాలను వివరించారు. కరోనా సోకిన వారు ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, ఎటువంటి మందులు వాడాలి అనే విషయాలను ఫ్లెక్సీలలో ఫోటోలతో సహా ముద్రించారు. గోకవరం మండల పరిషత్ కార్యాలయం వద్ద, దేవి చౌక్ అమ్మవారి ఆలయం వద్ద, ప్రభుత్వ ఆసుపత్రి వద్ద, పంచాయతీ కార్యాలయం వద్ద ఈ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ఇందులో కరోనా సోకిన వ్యక్తులు ఎటువంటి ఆహారం తీసుకోవాలనే విషయాలను స్పష్టంగా చెప్పబడ్డాయి. ప్రజల శ్రేయస్సు కోసం, అవగాహన కోసం ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినట్లు స్థానిక పెద్దలు వరప్రసాద్, కర్రి సూరారెడ్డి, సుంకర వీరబాబు చెప్పారు.
ఈ యొక్క ధైర్యం అనేదే మనల్ని బ్రతికింతది. ధైర్యంగా ఈ కరోనాను జయించినటువంటి మా నాయకులు మళ్ళీ ప్రజల్లోకి వచ్చి ఏ రకంగా అయితే వారు వైద్యం వైద్యం తీసుకున్నారో, ఏ రకంగా అయితే ఆహారం తీసుకున్నారో వాటన్నిటినీ కూడా ఫ్లెక్సీల రూపంలో కట్టి కరోనా వ్యాధిగ్రస్తులకి ధైర్యాన్ని ఇచ్చి ధైర్యాన్ని ఇచ్చే ఉద్దేశంతో ఈరోజు ఈ గోకవరం గ్రామంలో కరోనాను జయించినటువంటి నాయకులు తీసుకున్నటువంటి పద్ధతులు పద్ధతులు ఆహార నియమాలు, మందులు, మాస్కులు ఇవన్నీ కూడా వారు ఎలాగైతే ధరించి కరోనాను జయించారో ఆ రకంగా ఆ ఉద్దేశం ప్రజలకు తెలియజేయాలి, ధైర్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఫ్లెక్స్లు కట్టడం అయింది.
నా పేరు సూరారెడ్డి. నాకు నా కుటుంబ సభ్యులు నలుగురికి మొత్తం కరోనా వచ్చింది. అయినా మేము ధైర్యంగా కరోనాను ఎదుర్కొని తగు సూచనలు పాటిస్తూ తగు జాగ్రత్తలు తీసుకుని మేము మందులు వాడి ధైర్యంగా ఈ కరోనాను జయించాం. కానీ మాలో కొంతమంది మా సహచరులు భయంతో మరణించారు. అటువంటి భయం మరొకరు కాకుండా ఉండాలని చెప్పేసి నేను పేరు సూరారెడ్డి. నాకు నా కుటుంబానికి కరోనా వచ్చింది. అయినప్పటికీ కూడా మేము భయపడకుండా కరోనా గురించి తగు జాగ్రత్తలు తీసుకుంటూ, తగు ఆహార నియమాలు పాటిస్తూ, తగు జాగ్రత్తగా మందులు వేసుకుంటూ ధైర్యంగా ఈ కరోనాను ఎదుర్కొన్నాం. చాలామంది అధైర్యపడుతున్నారు. ఈ కరోనా గురించి అధైర్యపడవలసిన అవసరం లేదు. మేము వాడిన, మేము పాటించిన సూచనలు అన్నీ కూడా మేము మొత్తం నాలుగైదు చోట్ల పెట్టి ఉన్నాము. కాబట్టి ఎవ్వరు కూడా ఎటువంటి ఇబ్బంది పడద్దు. ఏదైనా మీకు ఇబ్బంది కలిగింది అని అనుకుంటే మాకు ఫోన్ చేయండి. మేము వాడిన సూచనలు, ఆహార నియమాలు అన్నీ కూడా మీకు చెప్తాము. ఈ కరోనా గురించి ఎవరో భయపడకుండా ఉంటారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
కీచక ప్రధానోపాధ్యాయుడు విద్యార్థినులపై లైంగిక వేధింపులు, తల్లిదండ్రులు గ్రామస్తుల ఆగ్రహం. తన సొంత బిడ్డల వలె చూసుకుంటూ విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ప్రధానోపాధ్యాయుడే వారిపై లైంగిక వేధింపులకు గురి చేయడం, వారిపై అసభ్యంగా ప్రవర్తించిన కీచక ప్రధానోపాధ్యాయుడిపై తల్లిదండ్రులు గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వివరాలకై స్థానిక మండలంలోని మేజర్ పంచాయతీ అయిన కందూరులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని పదవ తరగతి పూర్తి చేసుకున్న ఓ మైనర్ విద్యార్థిపై అదే పాఠశాలకు చెందిన ప్రధానోపాధ్యాయుడు నారాయణ యాభై రెండు సంవత్సరాలు అసభ్యంగా మాట్లాడుతూ లైంగికంగా వేధించాడని విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు గ్రామస్తులు గురువారం ప్రధానోపాధ్యాయుడిని విద్యాబుద్ధులు నేర్పించాల్సిన గురువే ఇలాంటి నీచమైన పనులకు పాల్పడతావా అంటూ ఆగ్రహంతో దేహశుద్ధి చేశారు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్లో తల్లిదండ్రులు గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. వెంటనే ప్రధానోపాధ్యాయుడిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
తప్పు నాదే అనుకుంటాను, తప్పు తప్పు నాదే అనుకుంటాను,
ఎందుకు మచ్చ చేయాల్సి వచ్చింది? ఎందుకు వేయాల్సి ఉంది? నీది అనుకుంటాండవు కాదు,
నాదే చెప్తాను, తప్పు నాదేనా.
దేనివల్ల
ఎందుకో నా నా దరిద్రం, నా టైం అట్లాడిది. నా ఏం చేస్తాను చెప్పు.
కాదు. ఇప్పుడు మా పాపని ఎందుకు ఆ విధంగా వీడియో క్రియేట్ చేసినావు అది చెప్పు చాలు పోనీ. మా పాప ఏమన్నా నీకేమన్నా ప్రపోజల్, లవ్ ప్రపోజల్ చేసిందా?
ఏం లేదన్నా, ఏం లేదునా,
మళ్ళీ దేనివల్ల?
నా నన్ను వదిలేనా,
నిజం మా పాపని ఇప్పుడు మా పాపని చంపేలా నిన్ను చంపేలా అని డిసైడ్ అవుతానమ్మా.
వద్దున్నా,
మా పాపని చంపేద్దామని ఉండా మేము ఫిక్స్, నీది అప్పగిచ్చేస్తాం మేము రెండో పని అదే చేసేది. ఇప్పుడు ఆ పాపని పెట్టేది లేదు. ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో పెట్టము.
నా తప్పు నాదే
తెల్లారిని ఇంకా బొబ్బలు ఎగిరిపోయిన ఆ పాప ఒళ్ళంతా.
నా తప్పు నాదే.
దేనివల్ల తప్పు మా పాపది.
ఆ పా ఆ పాపది కాదునా, ఆ పాపది కాదు, నేనే తప్పు చేశాను.
ఇప్పుడు ఇంకే నీకెందుకు నువ్వు ఎందుకు చేయాల్సి వచ్చింది అది మా పాపది? నేను అదొకటే మీకు అడుగుతాండేది,
నాకు తెలియదు నా, ఎందుకు చేసినా
తెలియకన్నా ఎందుకు చేసినావు? ఒక హెచ్ఎమ్గా ఉండి ఒక స్కూల్కి ఎంత వేల మందికి ఇప్పటి వరకు మంచి పాఠాలు చెప్పింటావు. అది ఆ పాప నోరు తెరదు, మాట్లాడదు ఆ పాప మీద. కాదు మా పాప ఎందుకు చేయాల్సి వచ్చింది నువ్వు అది చెప్పు పని.
లేదన్నా, ఎట్లనే ఏం లేదన్నా,
మా పాప నీకేమైనా చెప్పింది ఎప్పుడన్నా నువ్వంటే ఇష్టము ఇష్టం అని చెప్పిందా?
లేదన్నా.
ఏ సార్ ఫోటో దీంట్లో ఉన్నాయి సార్.
వీడియో సార్ అది సార్, నా తప్పన్నా, ఎందుకో ఏమో నాకు తెలియదన్నా.
ఇది మా పాప మచ్చ కదా, మచ్చ కదా మా పాపకి. ఇప్పుడు నువ్వు చేసిన పని వల్ల మచ్చే కదా.
మీ కాళ్ళు పట్టుకుంటాను
ఒళ్ళు ఒళ్ళుగెట్ల పాపకు పాపకు చేసి మా పాపకు ఫోన్ ఇమ్మన్నావు, సైసావల్లికి ఫోన్ చేసి మా పాపకు ఫోన్ ఇమ్మన్నావు, కంపల్లో పాపకు ఫోన్ చేసి మా పాపకు ఫోన్ ఇమ్మన్నావు. ఇంతమంది నువ్వు దేనికి అడుక్కోవాల్సి వచ్చింది మా పాపతో మాట్లాడాలంటే?
నా, మాట్లాడతాను నేను, బాగా చదువుతుంది, బాగా మాట్లాడతాను, ఎందుకు మాట్లాడలేదు?
అయ్యో చదువు కోసం మేము ఎందుకు మాట్లాడతాం?
ఎందుకు మాట్లాడకుండా అనిపింది అంతేనా? ఎందుకు మాట్లాడలేదు? నా అంతే ఇంకేం లేదునా,
సరే మర్చిపోలేను ఆ పాపని, జీవితాంతరము మర్చిపోలేను. ఎందుకు
లేదన్నా, అంత తప్పుడు మాటలేనా,
నువ్వు నువ్వు మాట్లాడండి రికార్డింగు.
అది క్షమించన్నా.
సరే వీడియోలు ఎందుకు క్రియేట్ చేసుకున్నావు?
వీడియోలు ఎందుకు క్రియేట్ చేసుకుంటావు?
నాది తప్పు, లక్ష సార్లు చెప్తాను నాన్న, దయచేసి అడగద్దు, సమం క్షమించు. జీవితంలో ఇంకెప్పుడు కానీ అసలు.
నేను ఒకటే అడిగేది, మా పాపతో ఏమన్నా నువ్వు లవ్వా?
కందూరు హై స్కూల్లో మా కుమార్తె జ్యోత్స్న అనే అమ్మాయి చదువుతా ఉండారు టెన్త్ క్లాసు. అదేవిధంగా నారాయణ నారాయణ హెచ్ఎం ఫోన్ల ద్వారా క్లాసులు అవి ఇవిని టార్చర్ పెడతా వేధిస్తున్నాడు.
ఆన్లైన్ క్లాసులు.
ఇంకా పిల్లలు చాలా మందికి ఇదే విధంగా ప్రవర్తిస్తున్నాడు. గురువులు గురువులుగా ఉండాల్సింది దేవుళ్ళతో సమానము. అలాంటి వాళ్ళు ఈ సమాజంలో ఇలాంటి పని చేస్తూ ఉంటే ఈ విధంగా అయిపోతా ఉంది. మా పిల్లలు మా పిల్లలు చాలా కఠినంగా బాధపడుతున్నారు. మా పిల్లలు మీ ఈ విధంగా మీరే చేయాల, కఠిన చర్యలు తీసుకోవాలి గ్రామ పంచాయతీ.
నెల్లూరు అనంతసాగరం మండలం సోమశిల సోమేశ్వరాలయంలో వినాయక విగ్రహం దొంగలించిన దొంగలు. నెల్లూరు జిల్లా సోమశిల జలాశయం సమీపంలో అతి పురాతనమైన శివాలయంలో వందల ఏళ్ల నాటి వినాయక విగ్రహం ఎత్తుకెళ్లారు. భక్తుల రూపంలో గుడికి వచ్చిన అంతకులు అగంతకులు పోలీసులకు ఫిర్యాదు చేసిన పూజారి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
సాయంత్రం వచ్చేటప్పటికి సౌండ్ వినపడే, తలుపు తీసిన సౌండ్ వినపడేటుంది. ఏంటబ్బా నేను వేసుకుని ఆలోచించుకుని తలుపు తీశాను. అప్పటికే తలుపు తీసేసింది. తలుపు తీసిన మనుషులు వచ్చారనే భావంతో నేను వెనక పడి అటు తిరుక్కొని వచ్చా. వెనకాల చుట్టూ తిరుక్కొని వస్తే ఎవరు లేరు. ఎట్ట ఎట్ట తీయలేదు లేక నేను మర్చిపోయిపోయాను నాకు అనుమానం వచ్చేసింది. సరే లోపలికి వెళ్ళిపోయాను, నేను పూజ చేసుకొని వాళ్ళు అంతలో నలుగురు వచ్చారన్నమాట. నాకు టెంకాయ కొట్టింది, నాకు టెంకాయ కొట్టింది. సరే నేను లోపల నేను వెళ్ళిపోయాను. లోపలికి వెళ్ళిపోయి టెంకాయ కొట్టి ఆడికి ఆరతి ఇచ్చి తిరిగి చూస్తే వాళ్ళు లేరు. ఇచ్చినవాడు వెళ్ళిపోయారు. నేను నేను కొంతమంది నీ ఇంటి మీద నిద్ర చేసి వచ్చేవాళ్ళు తీసుకొని వెళ్ళి కూడా నన్ను వెళ్ళిపోతారు. వెళ్ళిపోయారు కావాలనుకొని నేను అది పెట్టేసి నేను బయటకు వస్తే ఇటు తిరిగి వెళ్ళిపోయేటప్పుడు వినాయకుడు లేడు. అప్పుడు వినాయకుడు లేడు. బయటకు వచ్చి వచ్చినప్పటికి అనిపించి స్వామి అది ఎవరో ఒక ఆయన కోతలు పెట్టుకుని నెట్టింది స్వామి బొమ్మ అనుకుంటున్నాను నేను, నాకు కూడా అనుకోలేదు అయిపోయింది. అప్పుడు పోయి చూసుకుంటే అప్పటికి వాళ్ళు ఎత్తి కారు పెట్టుకొని వెళ్ళిపోయారు. తెల్ల కారు ఉంది, దాంట్లో ఎక్కి వెళ్ళిపోయారు. ఇది జరిగింది. నేను మొదట ఇటు వచ్చి ఉంటే పోయింది, నేను అటు తిరుగుకొని వచ్చాను. ఇటు వస్తానేమో అనుకో, ఆరు మనుషులు ఉండ్రి, వాళ్ళ మనిషి నాకు తిరిగిపోయా. నేను అటు వెనక్కి పోయి ఉంటాను, అటు వచ్చి ఇటు వచ్చా, ఇటు వెళ్ళిపోయారు వాళ్ళు.
ఏమి ఏడు గంటలు కూడా కాల ఆ టయానికి లోగాడ ఆయన బూడిసిందిలే ఏమి లేవు, ఊరక మామూలుగా పెట్టున్నాడు.
శ్రీకాళహస్తీశ్వర స్వామిని దర్శించుకున్నారు high court chief justice Jitendra Maheshwari. Srikalahasteeswara Swamy దర్శించుకోవడానికి high court chief justice Jitendra Maheshwari విచ్చేయగా వీరిని అధికారులు స్వాగతం పలికి స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శనం గావించి గురు దక్షిణామూర్తి వద్ద వేద పండితులచే ప్రత్యేక ఆశీర్వచనాలు ఇప్పించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. జిల్లా శ్రీకాళహస్తి కరోనా మహమ్మారి శ్రీకాళహస్తిలో విజృంభించి ప్రజలను అతలాకుతలం చేస్తుందని, కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి అంటూ Srikalahasti one town C I Nagarjuna Reddy నేడు వినూత్న రీతిలో కరోనా మహమ్మారి రూపంలో మరియు కరోనా మహమ్మారి కలల నృత్యం చేస్తూ ప్రజా మనుగడకు ప్రాణాపాయ స్థితి చేకూర్చదని అవతారం రూపాన్ని కళాకారులచే శ్రీకాళహస్తి పట్టణంలో కన్నులకు కొట్టినట్లుగా వినూత్న కార్యక్రమం చేపట్టారు.
స్వీయ నియంత్రణ చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎక్కడ పోయినా నీ అంతకు నువ్వు చేయి. ఏదో పోలీసు వాళ్ళు వచ్చారు, తర్వాత మున్సిపాలిటీ వచ్చారు, వైద్యుల హాస్పిటల్ దగ్గర డిస్టెన్స్ పెట్టాలని కాకుండా దయచేసి శ్రీకాళహస్తి ప్రజలందరూ కూడా కరోనాని మరొక్కసారి శానిటైజర్లు, సోషల్ డిస్టెన్స్లు, మాస్కులు ధరించి తగిన అవగాహన ఏర్పరచుకొని మీ అంతకు మీరే స్వీయ నియంత్రణ పాటించి కరోనాను తరిమి కొట్టాల్సిందిగా కోరుతూ ఇటువంటి ప్రోగ్రాము చేస్తున్నాము. కాబట్టి ఈ సంబంధించిన కళాకారులకు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మీరు కూడా ఇదే విధంగా ఇంకా రెండు మూడు చోట్ల చేసి కరోనాను ప్రజలకు అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను.
తూర్పు గోదావరి జిల్లా తుని పట్టణంలో కొత్తపేట మార్కండ్రాజుపేట ఆలయంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేకువజాము నుంచే భక్తులు విశే గణనాథుడికి విశేష పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం ఆలయ భక్తజనం అంతా ఇక్కడ ఉన్నారు. ఇవాళ వరసిద్ధి వినాయక స్వామి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కనుక ఈ నవ వరసిద్ధి వినాయక స్వామి యొక్క పూజ ఇప్పుడే మొదలవుతుంది. లక్ష్మీ గణపతి ఆలయం అంటారు ఈ ఆలయాన్ని. ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందిన గణపతి. ఈ గణపతిని మీరు దర్శించుకుని ఏమైనా మనసులో కోరికలు కోరుకుంటే తప్పకుండా నెరవేరుతాయి. కనుక ఈ గణపతి ఆశీస్సులుండి ఇప్పుడు ఈ కరోనా విషవాయు క్రిమి సంహారణం యోగ్యత జరగాలని, అందరికీ ఆయురారోగ్యాలు కలగాలని, లోకమంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ మా కమిటీ వారు మేము ఇవాళ పూజ చేయడం జరుగుతుంది. ఓం నమః శివాయ.
యేసు, ఓ యేసు, ఆ ఒకదానికే టేకు.
వినాయక చవితి చాలా బాగా చేసేవాళ్ళమి. ఈ కరోనా వల్ల ఏంటంటే చేయడానికి కూడా ప్రజలు కూడా భయపడుతున్నారు, కరోనా ఎక్కడ వస్తుందని భయంతో. కానీ ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనుకోలేదు. వచ్చే సంవత్సరం ఇంకా గ్రాండ్గా చేద్దాం, కరోనా పోవాలని నేను వినాయకుడు కోరుకుంటున్నాను. ప్రజలందరి తరఫున కూడా వినాయకుడికి కోరుకుంటున్నాను. స్వామివారి ఆశీస్సులు అందరూ కూడా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాను.
తూర్పు గోదావరి జిల్లా మండల కేంద్రమైన గోకవరంలో ఈ రోజు వినాయకుని ఉత్సవాలను గ్రామ పెద్దలు స్థానిక దేవి చౌక్ ఆలయం నందు జరుపుకున్నారు. గ్రామ పెద్దలు మాట్లాడుతూ విఘ్నేశ్వరుని దీవెనలు ఉండాలని, మహమ్మారి కరోనా వైరస్ ని గ్రామం నుంచి తరిమి కొట్టాలని పూజలు చేశారు. ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా చేసుకునే ఈ ఉత్సవాలు కరోనా వైరస్ వల్ల ప్రతి వాళ్ళు ఇంట్లో చేసుకునే పరిస్థితి ఏర్పడిందని గ్రామ పెద్దలు వర్షాల ప్రసాద్ కర్రీ సూరారెడ్డి తెలియజేశారు.
గణేష్ మహారాజ్ కే జై, గణేష్ మహారాజ్ కే జై, గణేష్ మహారాజ్ కే శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి, శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి, శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి. మండలం గోకవరం గ్రామంలో దేవీ చౌక్ నందు కొలువై ఉన్నటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి ఈవేళ వినాయక చవితి సందర్భంగా మరి ఆయనకి పూజలు చేసి భక్తులందరూ కూడా మరి నైవేద్యాలు సమర్పించి ఈ యొక్క కరోనా మహమ్మారిని తొలగించి మహానుభావ ప్రజలందరికీ రక్షణ కల్పించు అని ఆ పార్వతీ పరమేశ్వరుల ముద్దుబిడ్డ అయినటువంటి శ్రీ వినాయక స్వామిని మరి మనసారా కోరి ప్రార్థిస్తూ ఈ యొక్క గ్రామాలు ప్రజలందరూ కూడా సంక్షేమంగా క్షేమంగా ఉండాలనే ఆలోచనతో ఈవేళ స్వామివారికి అత్యంత వైభవంగా పూల అలంకరణతో మరి నైవేద్యాలతో ధూపదీప నైవేద్యాలతో మరి మరి భక్తి శ్రద్ధలతో భక్తులందరూ కూడా పూజలు చేయడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఈ కరోనా మహమ్మారిని తరిమి కొట్టి ఆ మహానుభావుడు, ఆ విఘ్నేశ్వరుడు ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని, ప్రపంచాన్ని కాపాడుతాడేటటువంటి దృఢ విశ్వాసంతో ఆ స్వామికి మరి పూజలు చేయడం జరుగుతుంది. జై గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి.
ఇవి బులెటిన్ అప్డేట్స్ కి వాచింగ్ నా టీవీ న్యూస్. నమస్కారం.